ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పరమాత్మ ఇక్కడ మహావాక్యాలు చెప్పుకుంటున్నాం. దాంట్లో నిన్న 4 ఆకాశాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు పరమాత్మ ఎన్ని విధాలుగా ఉన్నాడు, ఎలా ఉన్నాడు, పేర్లు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఎటువంటి వాడు అంటే పరమాత్మ ఏకము, ఒక్కడే ఒక్కడు. అద్వితీయము అంటే రెండవది లేనివాడు, తానొక్కడే, ఇంక తనను మించి ఇంకొకటి లేనివాడు. అఖండం, అఖండం అంటే ఇప్పుడు కొంతవరకు ఉన్నాడు అనుకోండి, ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరో ఉన్నట్టు, ఇంకోటి ఏదో ఉన్నట్టు అర్థమవుతుంది. అట్లా కాకుండా అఖండంగా, ఖండం అనేది లేకుండా అనంతంగా అఖండంగా ఉన్నటువంటి వాడు పరబ్రహ్మ. అటువంటి పరబ్రహ్మ 4 విధాలుగా ఉన్నారని చెప్తున్నారు. ఒక్కడే కదా, ఆ ఒక్కడే పరమాత్మ 4 విధాలుగా ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏమిటి అనేది తెలుసుకున్నాం. 1 పరమాత్మ, 2 ప్రత్యగాత్మ, 3 జీవుడు, 4 ఈశ్వరుడు. 1 పరమాత్మ, 2 ప్రత్యగాత్మ, 3 జీవుడు, 4 ఈశ్వరుడు. అంటే ఆ పరమాత్మే పరమాత్మ, ప్రత్యగాత్మ, జీవుడు, ఈశ్వరుడుగా 4 విధాలుగా మనకి కనపడుతున్నాడు, తెలుస్తున్నాడు. అది ఎట్లా కనపడుతున్నాడు మనకి 4 విధాలుగా అంటే, ఒక్కటే అయినటువంటి మహాకాశం ఉందా? ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. వెష్టి మరి జలానికి ఉపాధి అయిన ఘటం ఉంది కదా. ఘటం ఉన్నప్పుడు ఘటములో ఆకాశాన్ని ఘటాకాశం అన్నారు. అంటే మహాకాశములో ఘటం ఉంది. ఆ ఆకాశాన్ని ఎంత మేర ఘటము ఆక్రమించిందో అంత మేర ఘటాకాశం అన్నారు. తర్వాత అక్కడ మరి సమిష్టి జలోపాధి మేఘం, మరి ఆ మేఘం కల్పించబడింది. ఆ మేఘం ఘటోపాధిని బట్టి ఘటం తోచినంత మేర అధిష్టానమైన ఆకాశాన్ని ఆక్రమించటం వల్ల ఘటాకాశం అని ఎట్లా అన్నామో, ఆ ఘటంలో ఉన్నటువంటి జలంలో ప్రతిబింబించిన ఆకాశాన్ని జలాకాశము అన్నారు. ఈ జలాకాశానికి అధిష్టానం ఘటం, జలం.
అంటే ఆ ఘటము జలము ఉంటేనే ఇక్కడ జలాకాశం ఉంది. అట్లాగే మరి మేఘానికి అధిష్టానం ఆకాశం, ఆ ఆకాశం మహాకాశం, ఆ మహాకాశములో మేఘాకాశము వచ్చింది. మరి దాన్ని ఆ మేఘముగా దానికి ఉన్నటువంటి మంచు, ఆ జలం మంచు రూపంలో అక్కడ ఉంది. ఆ మంచులో ప్రతిబింబిస్తోంది జలం కనుక దాన్ని మేఘాకాశము, మేఘజల ప్రతిబింబాకాశం అక్కడ ఉంది కనుక మేఘాకాశం అని పేర్లు వచ్చినట్లుగా చెప్పారు. మరి అట్లాగే ఒక్కడైనటువంటి, అంటే ఇందాక పరమాత్మ పరబ్రహ్మము నాలుగు ఆకాశాలుగా ఎట్లా మనకి కనపడిందో అట్లాగే ఇక్కడ ఒక్కడే అయినటువంటి పరబ్రహ్మం వ్యష్టి ఉపాధి వల్ల మనకి ఇక్కడ నాలుగుగా మనకు కనపడుతుంది. మరి వ్యష్టి ఉపాధి పరబ్రహ్మంలో నుంచి వ్యష్టి ఉపాధి అయినటువంటి అవిద్య వచ్చింది. ఆ అవిద్య లేకపోతే అంతఃకరణ అంటారు. సమిష్టి ఉపాధికి సమిష్టి ఉపాధి ఏమిటి అంటే మాయ. ఆ మాయలో నుంచే ఈ వచ్చింది ఈ బింబం. ఈ రెండు ఉపాధులు వృత్తుల్ని మరి జలంతో నిండి ఉన్నాయి. అందువల్ల అంతఃకరణోపాధి తోచినంత మేర నిర్వికారంగా అధిష్టానంగా ఉన్న బ్రహ్మ చైతన్యం ప్రత్యగాత్మ అని, మరి అంతఃకరణ ప్రతిబింబ చైతన్యం జీవుడని, అట్లాగే మాయోపాధికి అధిష్టానమైనటువంటి చైతన్యం పరమాత్మని, మాయా ప్రతిబింబిత చైతన్యం ఈశ్వరుడని పేర్లు వచ్చినాయి. ఇంకొకసారి తెలుసుకుందాం. అవిద్య లేకపోతే అంతఃకరణ అన్నారు. పరబ్రహ్మలో వ్యష్టి ఉపాధి అయినటువంటి అవిద్య, అక్కడ ఒక్కడే అయినటువంటి పరబ్రహ్మములో వ్యష్టి ఉపాధిగా అవిద్య వచ్చింది. ఆ ఉపాధి అయిన మాయ కల్పించబడింది అక్కడ. ఈ రెండు ఉపాధులు వృత్తుల్ని జలంతో నిండి ఉన్నాయి. అందులో అంతఃకరణ ఉపాధి ఏమిటి?
బ్రహ్మ చైతన్యం. అంతఃకరణకు నిర్వికారంగా అధిష్టానంగా ఉన్న బ్రహ్మ చైతన్యాన్ని ప్రత్యగాత్మ అన్నారు. ఇక్కడ మనకి అంతఃకరణ మాయ నుంచి మరి ఈశ్వరుడు, అవిద్య నుంచి జీవుడు వచ్చాడు. ఆ తర్వాత మరి అంతఃకరణ వచ్చింది. అంతఃకరణకి కూటస్థుడు అధిదేవత అని చెప్పుకున్నాం కదా. ఈ బ్రహ్మ చైతన్యం ప్రత్యగాత్మ అన్నారు. అంతఃకరణ ప్రతిబింబిత చైతన్యం జీవుడు అన్నారు. అధిష్టానంగా ఉన్నది బ్రహ్మ చైతన్యం, దాన్ని ప్రత్యగాత్మ అన్నారు. అంతఃకరణ ప్రతిబింబం యొక్క చైతన్యం జీవుడు అన్నారు. అట్లాగే మాయోపాధికి అధిష్టానం ఎవరు? పరమాత్మ. అంటే పరమాత్మ నుండి మాయ వచ్చింది గనక మాయకు అధిష్టానం పరమాత్మ. మాయలో ప్రతిబింబించిన చైతన్యం ఈశ్వరుడు. ఆ పరమాత్మ నుండి మాయ వచ్చింది, ఆ మాయ యొక్క ప్రతిబింబము ఈశ్వరుడు అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ కూడా అదే మాయా ప్రతిబింబ చైతన్యం ఈశ్వరుడు అని పేర్లు చెప్పారు. అంటే ఒక్కడే అయినటువంటి పరమాత్మ, ఆ పరమాత్మ వ్యష్టిగా మాయగా వచ్చి ఆ మాయ నుండి ప్రత్యేగాత్మగా వచ్చాడు. తర్వాత అంతఃకరణగా వచ్చి తర్వాత ఈ అంతఃకరణ ప్రతిబింబ చైతన్యం జీవుడు అన్నారు. అట్లాగే మాయోపాధికి అధిష్టానం మళ్ళీ చైతన్యం పరమాత్మ, మాయా ప్రతిబింబ చైతన్యం ఈశ్వరుడు అని పేర్లు వచ్చినాయి. వీళ్ళ స్వరూపాలు వివరిస్తున్నారు, తెలుసుకుందాం. అంటే ఇప్పటిదాకా పేర్లు ఎలా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు నాలుగురు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళ యొక్క స్వరూపాన్ని చెప్తున్నారు. ప్రత్యగాత్మ అన్నారు, లేకపోతే కూటస్థుడు అన్నారు. జీవుడికి ఉపాధి ఏమిటి? అవిద్య అన్నారు కదా. అవిద్య నుంచే కదా జీవుడు పుట్టింది. అందుకని జీవుడికి ఉపాధి వ్యష్టి అజ్ఞానం, లేకపోతే బుద్ధి అంటారు. సుషుప్తిలో అజ్ఞానం ఉపాధిగా ఉంది. సుషుప్తి అంటే మంచి నిద్రలో అజ్ఞానం ఎలా ఉంది? ఉపాధిగా ఉంది. అంటే ఉపాధి అంటే ఆధారంగా, అజ్ఞానమే అజ్ఞానమే కదా అక్కడ ఉంది. సుషుప్తిలో అజ్ఞానమే ఆధారంగా ఉంది. అదే జాగ్రత్తలో మళ్ళీ మెలకువ వచ్చాక అదే బుద్ధి రూపంలో అప్పుడు అనుభవించినది బాగా నిద్రపోయాను, హాయిగా ఉంది, నాకేం తెలియదు అనేవి జీవిత వ్యవహారానికి కారణమై ఉంది. మరి హాయిగా నిద్రపోయానని సుషుప్తిలో చెప్పలేడు. సుషుప్తిలో అక్కడ ఏమీ లేవు. మెలకు జాగ్రత్త వచ్చాక చెప్తున్నాడు. ఇది మరి బుద్ధి వృత్తి రూప జలంతో నిండి ఉన్నది. ఈ బుద్ధి అనే వృత్తి రూపంతో జలంతో నిండి ఉంది. ఇది స్థూల శరీరము. స్థూల శరీరం అంటే మనకు కనపడేది మన శరీరాన్నే స్థూల శరీరము అంటారు. ఈ స్థూల శరీరాన్ని మేనుగా, మేనుని మేను అంటారు. ఆ మేనునే నేనుగా అభిమానించినప్పుడు శరీరాకారం దాల్చి ఉంది పరమాత్మ. అఖండ వ్యాపకమైనటువంటి పరమాత్మ యందు ఏమైంది? కల్పిత బుద్ధి ఏర్పడింది. ఆ కల్పిత బుద్ధి ఎంత మేర ఉందో అంత మేర పరమాత్మను కప్పేసి తానే ఉన్నట్లుగా ఉన్నది, ఉన్నట్లుగా పరమాత్మ లేనట్లుగా అనిపిస్తోంది. అంటే ఇప్పుడు అక్కడ ఖాళీ ఉంది, కుండ తీసుకొచ్చి పెట్టారు, కుండే ఉన్నది అనే భావం వస్తుంది కానీ ఖాళీ ఉన్నది అని భావం రాదు. ఆ కుండని తీసినప్పుడే అంతకు ముందున్న ఖాళీ ఇప్పుడు వీళ్ళకి కనపడుతుంది. ఆ ఖాళీ, ఈ కుండకు ఆధారం ఆ ఖాళీ అని మహాకాశమే అనే దృష్టి ఉండదు. అది కుండే ఉన్నది అని ఎలా అనుకుంటున్నామో అలాగే ఈ స్థూల శరీరమే నేను అనే భావంతో ఉంటాడు. పరమాత్మ ఉన్నాడన్న ధ్యాసే ఉండదు. మరి ఎంత మేర ఆ పరమాత్మని కప్పి మరి ఈ జీవత్వం ఉన్నదో అదంతా కూడా కల్పితమైనటువంటి ఉపాధి కనుక ఆ ఉపాధి దృష్టి చేతే మనకి ఆ శరీరమే ఉంది, పరమాత్మ లేడు అని భావన చేస్తాం. మేనే నేనుగా భావన చేస్తాం. ఆ మేనులో నేను లేకపోతే మేనే లేదు.
అంటే శరీరం ఉంటుందా? పరమాత్మ లోపల జీవత్వం, జీవుడిగా చైతన్యంగా పరమాత్మ లోపల లేకపోతే శరీరానికి కదలిక ఉండదు, శరీరము ఉండదు, శరీరము లేనట్లే. కానీ ఈ శరీరాన్ని లోపల ఉన్న చైతన్యం నడిపిస్తోంది అనేటువంటి స్ఫురణ ఉండదు. ఈ శరీరమే కదులుతోంది, ఈ శరీరమే చేస్తోంది, ఈ శరీరం లేకపోతే ఈ పనులే అవ్వవన్న అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు జీవుడు. పరమాత్మని, ఈ శరీరానికి ఆధారంగా ఉన్న పరమాత్మని మర్చిపోతాడు. ఈ కల్పితమైనటువంటి ఉపాధే తాను అనుకుంటాడు. అందుకని ఇక్కడ బోధ సౌకర్యార్థం కోసం ప్రత్యగాత్మని పిలువబడుతోంది. ప్రత్యగాత్మ అంటే ఘటాకాశం వంటి వాడు అని తెలుసుకోవాలి. ఘటాకాశం అంటే మహా ఆకాశంలో ఘటము పెడితే, ఖాళీలో కుండ పెడితే అక్కడ కుండే ఉన్నదన్న దృష్టితో ఉంటారు. కానీ ఆ కుండని దాటి మహాకాశం అక్కడ ఖాళీ ఉంది అనే దృష్టి రాదు. అట్లాగే ఇక్కడ ప్రత్యగాత్మ ఘటాకాశం వంటి వాడని, ఘటాకాశంతో సమానమైనటువంటి కూటస్థుడే జీవపదానికి లక్ష్యార్థం. కూటస్థుడు అంతఃకరణకు అధిపతి కూటస్థుడు. ఈ ప్రత్యగాత్మ మరి ఘటం, ఈ ఘటం అంటారు మామూలుగా పెద్దవాళ్ళు అనేవాళ్ళు, ఈ ఘటం తెల్లారేదాకా తెల్లారేది ఎప్పుడో అంటే ఈ కొండ బద్దలయ్యేది ఎప్పుడో అని అంటారు. అంటారు కానీ అర్థం తెలియదు. ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు నానుడిగా, వాటికి అర్థాలు మనకి తెలియదు. ఈ ఘటం ఎప్పుడు తెల్లారుతుందో అంటారు. ఆ ఘటమే శరీరం అన్నమాట వాళ్ళ దృష్టిలో. ఈ ఘటం శరీరం. కూటస్థుడే జీవపదానికి లక్ష్యార్థం. ఇక్కడ కూటస్థుడే జీవుడు. వాని చేత నిజ రూపమని జీవసాక్షి అని చెప్తారు. ఆ కూటస్థుణ్ణి అసలైన పరమాత్మ స్వరూపంగాను జీవసాక్షిగాను చెప్పుకుంటూ ఉంటాడు జీవుడు. ఆ కూటస్థుడే మరి శరీరానికి అన్ని ఇంద్రియాలకు అధిపతి కనుక ఆయన లేకపోతే శరీరము లేదు, ఇంద్రియాలు లేవు, ఇంద్రియాధిపతులు లేరు, ఏవి పనిచేయవు. అందుకని ఇక్కడ నిజరూపమని జీవసాక్షి అని చెప్పుకుంటూ ఉంటారు. రేపు జీవుడి గురించి తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.